Telugu ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నటి సౌందర్య 2004లో హెలికాప్టర్ క్రాష్ లో చనిపోయింది. చనిపోయే ముందు వరకు జేఎస్ రఘు సౌందర్యకు చాలా కేరింగ్ హస్బెండ్. చనిపోయాక మాత్రం కనిపించడం మానేశారు. ఇప్పుడు రఘు ఓన్లీ సౌందర్యకు ఇక్కడ ఇతర దేశాల్లో ఉన్న ఆస్తులకు కేర్ టేకర్ అని. ఇక అప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో గుప్పుమన్న వార్త ఏమిటంటే సీక్రెట్ గా ఓ ఫ్యామిలీని మెయింటైన్ చేస్తున్నాడని, సౌందర్య పేరెంట్స్ కు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా గోవాకు చెందిన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని, అంతేకాదు గోవాలోని ఒక హోటల్లో ఇద్దరూ కలిసి గడిపారని, హోటల్ రికార్డులో కూడా వీరిద్దరు మ్యారేజ్ కపుల్ అని రిజిస్టర్ అయింది. బెంగళూరు రిపోర్ట్స్ ప్రకారం చర్చిలో 2010లో డాక్టర్ అర్పిత అనే మహిళతో పెళ్లయింది. కాకపోతే ఈ విషయం రహస్యంగానే ఉంది. సౌందర్య ఆస్తులను అనుభవిస్తూ రాయల్ లైఫ్ ని గడుపుతున్నాడని, ఇదే అతని క్యూరల్ మైండ్ కి నిదర్శనమని అతనికి యాంటీగా కోర్టులో పోరాడేవారి వాదన. అంతేకాదు అటు సౌందర్య బంధువులు కూడా ఆస్తి కోసం కోర్టులో పోరాడారు. Kannada film writer director Satyanarayana కుమార్తె అయిన సౌందర్య మొదట కన్నడ ఫిలిమ్స్ నుంచి జీవితం మొదలుపెట్టింది. ఆ తర్వాత సౌత్ లోనే పెద్ద పెద్ద హీరోలతో నటించింది. బాలీవుడ్ లో కూడా అమితాబ్ తో నటించిన ఘనత కూడా ఆమె సొంతం. ఏది ఏమైనా సౌందర్య జ్ఞాపకాలు మాత్రం తెలుగు ప్రేక్షకులు ఏ ఒక్కరూ మర్చిపోరు.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.